కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురంలో pawan kalyan ని ఓడిస్తాను, ఓడించకపోతే
ఆయన గురించి అయితే మాట్లాడుకోక్కర్లేదండి, అసలు ఆయన గురించి అయితే మాట్లాడక్కర్లేదు. ముద్రగడ్డ కాదు, ముద్ర ముద్ర ఫ్యాన్ ముద్ర వేసుకున్నాడు ఆయన.
ఓకే.
పాప ముద్ర నుంచి తొలగించిపోయాడు, పాప ముద్ర నుంచి తొలగించిపోయాడు. ఆయన తునిలో మీటింగ్ పెడితే మా గ్రామం నుంచి ఇంచుమించు వెయ్యి మంది వెళ్ళామండి.
ఓకే.
అదే మీటింగ్కి సహకరించారు అప్పుడు బురిపే శేషారావు గారు ఎమ్మెల్యేగా ఉండి. పోనీ మీ కాపులు వ్యవహారం కదా, సహకరించారు, ఏం ఇబ్బంది లేదు, వెళ్ళాము. వెళ్ళినోడికి ఎవరికి ఇచ్చాడండి వాల్యూ? ఇది ఒక కుట్ర కదా. స్టేజీ ఎక్కగానే నడండి వెళ్దామంటాడా, నడండి వెళ్దామంటాడా? స్పీచ్ ఏదో ఏమీ లేదా? పోనీ ఇక్కడ ఎందుకు కేకేసాడు అందరినీ? కొన్ని లక్షల మంది వెళ్ళారు కాపులు. వీళ్ళందరినీ ఆ స్టేజ్ మీద వచ్చేసి నడండి వెళ్దామని చెప్పి రైల్వే ట్రాక్ ఎక్కేసి తగలెట్టించేసి గోండాల చేత, ఎవరో పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ చేత, లోకల్ నాయకులనేమో అరెస్టులు చేయించాడు.
ఓకే.
అప్పుడే చచ్చిపోయిందండి కాపు జాతికి ఆయన, కాపు జాతికి అప్పుడే చనిపోయాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ పైగా నాకు ఫ్యాను, నేను రెడ్డు మార్చుకుంటాను, నేను ఏదంటారు గుడ్డు మార్చుకుంటాను, ఏంటిది రెడ్డి రెడ్డి.
ఓకే ఓకే. ఇంకా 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 ఇంకెవరైనా మాట్లాడతారా?
చెప్పండి.
అదే ముద్రగడ గారి గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటే మాట్లాడండి.
ముద్రగడ పద్మనాభం గురించి అంటే మాట్లాడడానికి ఏమీ లేదండి అసలు. ఆయన పేరు ఏదో నిలబెట్టుకోవడం కోసం, ఆయన పేరు ఛానల్లో గట్రా ఏదో రావడం కోసం, ఆయన ఉన్నాను అనేది చెప్పుకోవడం కోసం పిఠాపురం వెళ్ళి ఏదో చేస్తున్నాడు ఆయన. ఆయన వల్ల ఏమీ అవ్వదు. pawan kalyan గారు భారీ మెజార్టీతో నెగ్గుతారు అక్కడ. అదేమి అలా జగన్ అంటే ఇప్పుడు ఆయన ముద్రగడ పద్మనాభం గారు, ముద్రగడ ముద్రరెడ్డి పద్మనాభం ఆయన. ఆయన ఏమి ఆయన వల్ల అసలు ఏమీ అవ్వదు. ఆయన పెద్ద వయసు కాబట్టి ఏదో గౌరవంగా మాట్లాడుతున్నారు తప్ప ఇంకా దారుణంగా మాట్లాడతారు ఆయన గురించి. అంటే ఆయన వయసుకు గౌరవిస్తున్నారు అంతే. ఆయన వల్ల ఆయన వల్ల ఏం ఉపకారం లేదు.
ఇప్పుడు ఇప్పుడు రెడ్లలో టెన్షన్ మొదలైందంట, అనవసరంగా మా మా దగ్గరికి ఎందుకు వస్తాడు నేను ముద్రగడ పద్మనాభం రెడ్డి అని.
రెడ్లు అంటే అన్న రెడ్ అన్న రెడ్లు అంటే ఒక రెడ్డి కులాన్నే కాదు, వైసీపీ రెడ్లు మాత్రమే, వైసీపీ రెడ్లు మాత్రమే. కులాన్ని మనం అడగటానికి సరిపోము, కులాన్ని అనడానికి కూడా సరిపోము. మా కాపు నాయకుడు కాబట్టి, మా కాపు ముద్ర వేసుకున్నాడు కాబట్టి, నేను కాపు ముద్ర, నేను కాపు నాయకుడిని చంద్రబాబు గారి టైంలోనే సమ్మెలు చేస్తాడు, రాజశేఖర రెడ్డి టైంలో సమ్మెలు చేయడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు టైంలోనే యుద్ధాలు కంచాలు చేస్తాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి మరి కాపు ఉద్యమం చేస్తున్నాడు, కాపులకి అసలు రిజర్వేషన్లు ఇవ్వనన్నవాడి చేత ఎందుకు జత కట్టావు ఇవాళ? కాపు రిజర్వేషన్ ఇవ్వనన్నవాడితో ఎందుకు జత కట్టావు? కాపురేషన్ ఇచ్చిన వాడిని ఎందుకు పక్కనెట్టావు?
కాపు కార్పొరేషన్
జగన్మోహన్ రెడ్డి ఎక్కి ఎక్కగానే ఓబీసీ తీసాడు, ఐదు శాతం రిజర్వేషన్ కాపులకి. ఆ తీసేయడం వల్ల ఎంతోమంది నష్టపోయాం. స్వయంగా నేను కూడా నష్టపోయాను దానివల్ల. ఓబీసీ ఇచ్చుంటే మా అబ్బాయి కంపల్సరీ ఐటీలో సీట్ వచ్చును. అసలు ఆయన వల్ల పబ్లిక్ పబ్లిక్లో చేశాడు ఆయన, కాపులకి నేనేం చేయనని. ఆయనకి సపోర్ట్ చేయమని మళ్ళీ ఇతను తయారయ్యాడు. ఇతని వల్ల ఏమీ అవ్వదు, ముద్రగడ పద్మనాభం వల్ల ఏమీ అవ్వదు అసలు.
ఏమీ అవదు, ఏమీ అవదు.
అసలు ముద్రగడ పద్మనాభం గురించి అసలు మనం అసలు బెంగెట్టుకోకల.
ఇప్పుడు అలా మేము మా కాపులు అనుకోవట్లేదండి,
అది పిఠాపురంలో
ముద్రగడ కాపు అనుకోవట్లేదు మేము,
ఓకే
పిఠాపురంలో పద్మ
ముద్రగడ కాపు అనుకోవట్లేదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, ఇక్కడ కాపులే కాదు ప్రతి ఒక్కరూ ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు.
ఓకే
ఎవరిని అడిగినా సరే ముద్రగడ పేరు ఎత్తరు పక్క.
రైట్
కాదండి. ఇన్నాళ్ళలోనే అప్పుడు సమ్మెలు చేశాడు, లేదా ధర్నాలు చేయడు, చెంచాలుని గట్టించుకుని ఇన్నాళ్ళు ఐదేళ్లలో ఎప్పుడో కనీసం ఈ కాపీ గురించి ఒక్కసారి ఒక్క మాట మాట్లాడా? ఒక్క మాట నాన్న. అలాంటి నాయకుడి గురించి మనం మాట్లాడుకుంటాం పరమ చండాలమైన మన టైం వేస్ట్. నిజంగా కూడా చెప్తాను, మా టైం వేస్ట్. అలాంటి ఉప్మాగా అమ్ముడిపోయే వాళ్ళ గురించి మాట్లాడదాం అనవసరం అండి. నా శివాగాడి గురించి మాట్లాడుకోకూడదు.
సరే
సూటిగా కంపెనీలు పెట్టి వాళ్ళు అమ్ముడుపోయి వాళ్ళకి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని సపోర్ట్ చేస్తాం.
మన బీసీ నాయకుడు
ఎంత చండాలంగా పని అండి. ఇన్ని వేల మంది కాపుల్ని తాకట్టు పెట్టాడు. ఏనాడు ఒక్కసారన్నా ఈ కాపుల గురించి కాపులు అన్యాయం అయిపోయారని పెద్ద ధర్నాలు చేశాడు. మేము తిరిగాం. కాబట్టి ఈ రోజున ఉప్మా అమ్ముడిపోయి ఇలా ముసుగు తొలగించి ఇలా సంఖ్యకి వెళ్ళి అలా నాయకుడి గురించి మాట్లాడకుండా మనకు చాలా సిగ్గుచేటు అనమాట. మాట కొడుకు ఎగిరిపోయిందండి ఒకడికైనా. ఎన్ని చేకలు చేశారు అనుకున్నారు?
మీరు మాట్లాడండి మాట్లాడండి.
చంద్రబాబు నాయుడు తిరిగాం, ఆడు చుట్టూ తిరిగాం. ఇది ఆడు ఆడు ముసుగు తీసి ఆడు దారి ఆడు వెళ్ళిపోడు. ఆడు సంపాదనకి ఉన్నవాళ్ళు ముదిరే కోపలంతారండి.
కాపు కాపు అంటాడు, ఏ కాపుకి సపోర్ట్ ఉన్నాడు అసలు? చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కానీ బయటకు ఆయన పోటీ చేశాడా?
ఆడి వల్ల అందరూ ఆడి వల్ల అందరూ నాశనం అయిపోయారు తప్ప.
కనీసం ఏమైనా చేశాడా? ఇవాళ pawan kalyan గారు పార్టీ పెట్టారు, ఆయన ఇంత కష్టపడి ఇంత చేస్తుంటే ఆయన సపోర్ట్ ఇవ్వకుండా కాపులకి కాపు కాపులని ఎందుకు చెప్పుకుంటున్నాడు ఆయన?
ఆడు ఎదురుగా మళ్ళీ ఈడేమో ఇన్ఛార్జ్ మళ్ళీ
నేను కాపునే నేను కాపునే నాకు వంద ఎకరాలు ఉండేది, యాభై ఎకరాలు ఉండేది, డెబ్బై ఎకరాలు ఉండేది అని చెప్పుకోవడం వద్దుగా. ఎందుకు దానికి ఉపకారం? ఏ ఉపకారం? నువ్వు నాలుగు ఆడికి చేపలు చేశాను, వీడికి కోడిగుడ్డు పొట్ట ఎట్టాను, వీడికి కోడి ఎట్టాను,
అది కూడా ఎవడో ఇచ్చింది ఉంటుంది బహుశా ఉప్మాలాగా.
ఇయ్యా ఇయ్యా తను చేసేది ఉద్యమ నేత అంటే అదా?
ఓకే
ఎన్ని పదవులు చేస్తే సుఖం ఉంది, ఎన్ని ఉద్యమాలు చేస్తే సుఖం ఉంది, పేరు లేకుండా.
రైట్.
బాబాయ్ మీ పేరు?
మా ధర్మయ్య అండి, వ్యవసాయం అండి.
ఏం చేస్తుంటారు? వ్యవసాయం. సో ముద్రగడ పద్మనాభం గారు పిఠాపురంలో pawan kalyan గారు ఓడించ ఓడించకపోతే రెడ్డి ముద్ద రెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకుంటారని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
ఆడ అసలు పేరు మార్చుకున్నా లేనట్టే లెక్కండి. చెన్నారెడ్డి గారి పరిపాలనలో మేము వెళ్ళామండి కిర్లంపూడి.
ఉమ్,
మొత్తం ఉమ్మడి రాష్ట్రం కింద ఉన్నప్పుడు అండి, హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం కింద ఉన్నప్పుడు కిర్లంపూడి వెళ్ళామండి.
ఉమ్,
నీళ్ళు లేవు, నొప్పులు లేవు, వాళ్ళే దూరిపోయాడండి చెన్నారెడ్డి గారు దాంట్లో.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు I Congress అండి అదండి. గాడి ఎందులో వెళ్తే ఎవడొస్తాడో ఆడు చీటే తెచ్చుకోలేకపోయాడు అండి.
ఉమ్,
అప్పుడు ముద్రగడ పద్మనాభం చెన్నారెడ్డి గారి పరిపాలనలోని ఆ సీటు తెచ్చుకోలేకపోయాడు. ఇప్పుడు ఎందులోకి వెళ్తే ఏది వస్తుందని చెప్పండి ఒకసారి, ఒకసారి చెప్పండి కదండి.
ఉన్న ఓట్లు కూడా వాడికి పడవాడికి, ఎందుకని ఉన్నాయి కూడా రావు.
అన్నా
ఆడి ఆడు వచ్చేవాడికి అది ఎవడే వేయడు. ఇంకా అక్కడ పేరు తగలేసుకుంటాడు మొత్తం అంతా,
పేరు తగలేసుకుంటున్నాడు అంతే అండి.
ఇప్పుడు ఇవాళ కదండి నేను చెప్పేది, ఇవాళ కాదు ఇవాళ కాదు కదండి నేను చెప్పేది.
మొత్తం పేరంతా పోయినట్టు వాడికి మొత్తం.
చెన్నారెడ్డి గారి పరిపాలన ఎప్పుడండి? ఆ రోజున మేము వెళ్ళామండి ఇక్కడ. అప్పుడు నాకు పిల్లలు ఇది గుర్తుండే.
మేకప్ వేసుకునే వాళ్ళకి ఎందుకండి ఓట్లు వేస్తారు మీరు అని చెప్పేసి అంటున్నాడు ఆయన.
ఆడే మేకప్ వేసుకున్నాడేమో అండి.
ఆడు వేసుకున్నాడు మేకప్, ఆడు వేసుకుంటాడు
ఇప్పుడు మేకప్ ఆడే వేసుకున్నాడని మేము అనుకోవాలి కదండి.
మేకప్
ఒకసారి చెప్పండి.
చేసిన వాళ్ళు సొంత డబ్బు ఖర్చు పెడుతున్నారండి.
వేసుకోకపోతే దింగేస్తాడు మొత్తం.
ఎవరు ఖర్చు పెడుతున్నారు? సినిమాలు తీసి సొంత డబ్బు ఖర్చు పెడుతున్నారండి. ఎవరైనా ఖర్చు పెడుతున్నారండి?
ఖర్చు పెడుతున్నాడు, ఖర్చు పెడుతున్నాడా
ఎవరి జోబులో ఖర్చు పెడుతున్నాడండి? సీఎం ఖర్చు పెడుతున్నాడా? ఎమ్మెల్యే ఖర్చు పెడుతున్నాడా? pawan kalyan సినిమాలు తీసి సొంత డబ్బు ఖర్చు పెడుతున్నాడు.
జనాలకి.
ప్రజలకు అందరికి ఖర్చు పెడుతున్నాడండి. ఆడి ఇంట్లో కూర్చుంటే వెళ్ళిపోద్దండి రోజు.
సినిమా సరిపోదండి,
అది కోట్లు కోట్లు వస్తాయండి. జనం అర్థం చేసుకోవాలండి.
సో ఆయన వచ్చే కొద్దీ ఓట్లు పెరుగుతాయి కానీ
తగ్గవండి.
తగ్గవండి.
ముద్రగడ పద్మనాభం వస్తే ఉన్న ఓట్లు కూడా రావండి, అంత మటుకు గ్యాలంటీ అండి.
వస్తే ఏమీ ఉండదండి, ఏమి ఉండదు.
ఓకే.
అదండి, ఏ పార్టీలో వెళ్ళినా అది ఓడిపోతాం తప్పించి ఏముండదండి.
సో ఇక్కడ వరకు చూసుకుంటే కందుల దుర్గేష్ గారికి ఖచ్చితంగా భారీ విజయం అంటారా?
పక్కా బాగా బాగా విజయం, భారీ విజయం, మళ్ళీ
భారీ విజయం అండి.
మీరేం చెప్తారు కందుల దుర్గేష్ గారికి?
భారీ విజయం అండి కందుల దుర్గేష్ గారికి.
Okay, thank you thank you thank you.
అసలు నెంబర్ వన్ అన్నారు, రోజుకు అక్కలద్దు.